ఈ విధంగా చిన్న చిన్న కుండీలలో మొక్కలను ఫస్ట్ నాటుకొని తర్వాత మనము పెద్ద కుండీలోకి మార్చుకుంటూ ఉండాలండి అది రైనీ సీజన్లో వర్షాలు డైలీ రెండు మూడు రోజులు కంటిన్యూగా పడుతూ ఉంటాయి కదా అప్పుడు మనము రీపాట్ అనేది చేయాలి అలాగే ప్రతి పదహైదు రోజులకి ఒకసారి నీమాయిల్ కానీ మజ్జిగులు ఇంగు వేసి మనము స్ప్రే చేస్తూ ఉంటే పెస్ట్ అనేది మన మొక్కల్లో ఉండదు వీటన్నిటితో పాటు నెలకొకసారి నీమ్ కేక్ అండి అదే మనం వేప పిండి అంటాం కదా అవన్నీ కూడా మనము తప్పనిసరిగా మొక్కలకి ఇవ్వాలండి అది ఇవ్వడం వల్ల ఏదైనా మట్టిలో తెగుళ్ళున్నా వేరుకుళ్ళున్నా అవి మన మొక్కలకి దరికి అన్నమాట సో నెలకొకసారి మనము వేపపిండి అనేది మొక్కలకి ఖచ్చితంగా ఇవ్వాలి అలాగే ఎప్సమ్ సాల్ట్ అనేది ఆకులు గ్రీన్ గా మార్చి సింథటిస్ జరగడానికి బాగా దోహదపడుతుందండి కాబట్టి ఈ ఎప్సమ్ సాల్ట్ పూల మొక్కలకి తప్పనిసరిగా అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చండి ఇది అది అని కాదండి మన గార్డెన్ లో ఉన్న అన్ని మొక్కలకి ఇరవై రోజులకి ఒకసారి లేదా ఇరవై ఐదు రోజులకి ఒకసారి